Very good morning, welcome to Raj News. నేను విజయ్. మొత్తంగా నిన్న రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు బహిరంగ సభలో అవి కొంత హైలైట్ అయ్యాయని చెప్పుకోవాలి. రిజర్వేషన్లకు సంబంధించి అంటే ఒకవైపు బీజేపీ ఎన్నిసార్లు దాని గురించి మేము ఆ అంశాన్ని ఖచ్చితంగా ప్రస్తావించాం, రిజర్వేషన్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ఉండవని చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ వైపు నుంచి మాత్రం ఖచ్చితంగా బీజేపీ వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తుందనేటువంటి ఒక అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారని చెప్పుకోవాలి. అయితే రాహుల్ గాంధీ నిన్న మాట్లాడుతూ రిజర్వేషన్లకు సంబంధించి మేము అధికారం లేక వస్తే పరిమితిని కూడా ఎత్తివేస్తాం, రిజర్వేషన్లు కొనసాగిస్తామంటూ చెప్పారు. మరోవైపు అమిత్ షా కూడా ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డికి సంబంధించి కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని వాడుకుని వదిలేస్తుంది, లేకపోతే రిజర్వేషన్లకు సంబంధించి ఆయన కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ మొత్తం అంశాలకు సంబంధించి మరోవైపు నిన్న ఏపీలో డీజీపీని సస్పెండ్ చేయడం ఇది కూడా కొంత హైలైట్ అయిందని చెప్పుకోవాలి. దీంతో పాటు మరిన్ని జాతీయ రాష్ట్ర అంశాలకు సంబంధించి చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. Good morning sir.
Good morning Vijay.
Sir, show start చేసే ముందు నిన్న హైదరాబాద్లో అత్యధిక కరెంటు వినియోగమైందంట. అంటే ఇప్పటి వరకు చరిత్రలో అత్యధిక కరెంటు వినియోగమైందంట.
Yeah,
అంటే ఏంటి ఇది, ఎండల వల్ల అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఎండల వల్లే. అంటే నిన్న వాతావరణం యాక్చువల్గా టెంపరేచర్స్ ఫార్టీ ఫార్టీ వన్ ఉన్నప్పటికీ ఆ హ్యూమిడిటీ లెవెల్స్ మాత్రం దాదాపు ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ దాకా ఉన్నటువంటి, అంటే it's looks like a forty seven forty eight అనేది వెదర్ ఫోర్కాస్ట్ వాళ్ళు ఇచ్చారు. అదే రకమైనటువంటి రిజల్ట్ కూడా నిన్న వెదర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చూసాం.
ఓకే
అదే సందర్భంలో గూగుల్ కూడా అదే చెప్తుంది. అంటే ఆ వాతావరణం, ఆ పరిస్థితి, అంటే హైదరాబాద్ హైదరాబాద్ వచ్చిన కొత్తలో అయితే హైదరాబాద్లో పొద్దున్నే ఆరు గంటలకి ఏడు గంటలకి అసలు చల్లటి వాతావరణం ఉండేది.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఒక పక్క అర్బన్ ఫారెస్టేషన్ ఫారెస్టేషన్ అంతా డిఫారెస్టేషన్ అవ్వటం, రెండోది రోడ్డు వైడనింగ్కి చెట్లు తీసేయటం, అదే సందర్భంలో హ్యూమన్ డెన్సిటీ పెరగటం, హ్యూమన్ డెన్సిటీ పెరగటంతో పాటు అంటే ఏదైతే వేడిని పెంచే ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ సంఖ్య కూడా పెరగటం కూడా ప్రధానమైనటువంటి కారణంగా చెప్పాలి.
develop forest.
ఇట్లాంటి అన్నిటితోటి పాటు ఇట్లాంటి
Okay, మరెవరైనా వీకెండ్ కావడం, అందరు ఇళ్లలో ఉండడం, ప్రతి ఒక్కరికి ఏసీలు ఉండడం, ఇది కూడా కామన్ అనుకోవచ్చు.
ఇట్లా ఇట్లాంటి వాటి అన్నిటితో పాటు పొలిటికల్ హీట్ కూడా ఒక కారణంగానే చెప్పాలి.
అంతే అంటారా?
పొలిటికల్ హీట్ కూడా దాని మించినటువంటి యా ఖచ్చితంగా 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 ఇప్పుడు రాజకీయ వేడికి సూర్యుడి వేడికి పోటీ నడుస్తోంది ఇప్పుడు.
దాన్ని మించి నా నా వేడి కూడా చూపించాలని మరి సూర్యుడు అనుకుంటున్నాడేమో. ఎస్, దాన్ని పక్కన పెడితే పోటీ నడుస్తుంది డెఫినెట్గా.
అయ్యా
అదే రాజకీయ వేడే ఎక్కడో పై చేయి సాధిస్తుందనే చెప్పుకోవాలి.
పైచే సాధిస్తుందేమో అనే అభిప్రాయం, అనుమానం అయితే ఖచ్చితంగా ఉంది విజయ్.
రైట్. లేకపోతే రాహుల్ గాంధీ వ్యాఖ్యలు, రిజర్వేషన్లు మేము వస్తే కొనసాగిస్తాం, పరిమితిని తీసేస్తామని చెప్పారు.
యా,
ఎందుకో ఆ వ్యాఖ్యకు సంబంధించి కూడా మరీ రగడైందంట. రిజర్వేషన్లు పెట్టడానికి సంబంధించి ఇప్పుడు చాలా మంది వ్యతిరేకిస్తుంటే మళ్ళీ పరిమితి తీసేయడం ఏంటని.
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ నిన్న చేసినటువంటి ప్రకటనలో చాలా క్లియర్గా తెలుగు నేల మీద నుంచి ఆయన చేసినటువంటి ప్రకటన ఏంటంటే, ఒకటి రిజర్వేషన్లని కొనసాగించే క్రమంలో రిజర్వేషన్లకు ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఏదైతే ఉందో ఆ క్యాప్ని ఆ క్యాప్ని అంటే దానికోసం చట్టం చేస్తాం, క్యాప్ని తొలగించేటటువంటి చట్టం చేస్తాం.
మించి ఇస్తాం.
మెజారిటీ ప్రజల హక్కులు, మెజారిటీ ప్రజల యొక్క పరిరక్షణ, మెజారిటీ ప్రజల యొక్క అప్లిఫ్ట్మెంట్కే కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి కానీ కట్టుబడి ఉంది అని చెప్పారు. అదే సందర్భంలో దానికి కౌంటర్గా అమిత్ షా ఇదే నేల మీద నుంచి చేసినటువంటి మరో ప్రకటన ఏంటంటే, మేము రిజర్వేషన్లకి వ్యతిరేకం కాదు, రిజర్వేషన్లు కొనసాగాలనే మేము బలంగా కోరుకుంటున్నాం, రిజర్వేషన్ల విషయంలో మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేదు, మొత్తం బీజేపీ అంతా కట్టుబడి ఉంది, ఎన్డీఏ కూటమి కూడా అదే రకమైనటువంటి డైరెక్షన్లో ఉంది అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే,
ఈ రెండింటి మధ్య రిజర్వేషన్లు రాజ్యాంగ స్ఫూర్తి అనేది నేను గత కొంతకాలంగా ఏదైతే చెప్తా ఉన్నానో ఆ రిజర్వేషన్లు రాజ్యాంగ స్ఫూర్తి అనేది మాత్రం కీలకమైనటువంటి చర్చలోకి వచ్చినాయి.
అవును,
ఇప్పుడు దేశ రాజకీయాలు మొత్తం అందరి నాయకులు ఇదే పాయింట్ మాట్లాడుతున్నారు.
ఎస్.
యా,
ఇకపోతే అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణకు వచ్చి, అది కూడా అంటే మీరు గమనిస్తున్నారో లేదో, రేవంత్ రెడ్డికి సంబంధించి కాంగ్రెస్కి సంబంధించి వీరిద్దరి మధ్య ఉన్న అనుబంధానికి సంబంధించి బీఆర్ఎస్ ఇప్పటికే కొన్ని అనుమానాలు లేవనెత్తింది. మళ్ళీ అమిత్ షా కూడా అటువంటి ఒక వ్యాఖ్య చేశారు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని వాడుకొని వదిలేస్తుంది అనేటువంటి.
వాడుకొని వదిలేస్తుంది.
ఎస్
అంటే ఇక్కడ దీనికి ఒక విషయం గమనించాలి. రేవంత్ రెడ్డి ఒక అంటే బలమైన నాయకుడుగా ఎదిగాడు అనే విషయాన్ని ఒక పక్క అమిత్ షా చెప్తున్నారు, ఇంకో పక్క బీజేపీలో రాష్ట్ర నాయకత్వం కూడా చెప్తుంది. కానీ ఇక్కడ ఒక ప్రధానమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, మా దగ్గర ఉంటే ఇంకా బాగుండేది రేవంత్ రెడ్డి అనే మాట కూడా బీజేపీ నుంచి కొన్ని వర్గాల నుంచి వస్తుంది, ఆ హింట్ కూడా వస్తుంది.
చెప్తోంది. ఆ హింట్ కూడా ఇస్తున్నారు.
అంటే రేవంత్ రెడ్డి యొక్క అసంతృప్తి ఏదైనా పాయింట్ ఆఫ్ టైంలో కాంగ్రెస్ పైన అసంతృప్తి వ్యక్తం చేస్తే మేము రెడీగా ఉన్నామనే ఇండికేషన్స్ ఇస్తున్నారు.
ఎస్, నిజానికి ఇది ఎలక్షన్స్ ముందు కూడా ఈ చర్చ కొంత నడిచింది.
కానీ కానీ ఇక్కడ ఎలక్షన్స్ ముందు కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరతారా బీ అంటే తెలుగుదేశం నుంచి బయటకు వచ్చే క్రమంలో కాంగ్రెస్లో చేరతారా బీజేపీలో చేరతారా అనే చర్చ కూడా వచ్చింది విస్తృతంగా. అంటే కొంతమంది బీజేపీ నాయకులే మనతోటి ఆఫ్ the record చెప్పారు, ఒకటిద్దరైతే మన షోలోనే ఇక్కడే లైవ్లో కూర్చొని చెప్పినటువంటి పరిస్థితి.
ఓకే,
అక్కడ ఏం చెప్ ఏంటంటే రేవంత్ రెడ్డి బీజేపీని ఆప్ట్ చేసుకునే క్రమంలో రేవంత్ రెడ్డి కండిషన్స్కి బీజేపీ ఒప్పుకోలేదు కాబట్టి ఆయన కాంగ్రెస్కి వెళ్ళారు అనేటటువంటి ఒక వాదనని బలవంత బలంగా ఇప్పుడు బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. అయితే ఈ మొత్తం చర్చలో కీలకంగా ఉంది ఏంటంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళని మేము కాంగ్రెస్లో ఒకవేళ అసంతృప్తి వ్యక్తం చేస్తే మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం, we are ready to host them అన్నట్టుగా ఇండికేషన్ ఇస్తుంది బీజేపీ.
ఇస్తున్నారు.
కానీ ఈ మొత్తం చర్చలో రేవంత్ రెడ్డి తన లాయల్టీని ఎక్కడ కాంగ్రెస్ అధిష్టానం పట్ల వదులుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. రేవంత్ రెడ్డి బలహీనపడ్డారా బల బలపడ్డారా అనేది పక్కన పెడితే రేవంత్ రెడ్డి చుట్టూ మాత్రం రాజకీయం తిరుగుతుంది. రిజర్వేషన్ల చుట్టూ దేశ రాజకీయం తిరుగుతుంటే రేవంత్ రెడ్డి చుట్టూ రేవంత్ రెడ్డి ఇప్పుడు నిన్న నిన్న కేటీఆర్ కూడా రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితిలో బీజేపీకి వెళ్ళిపోతారనే వాదననే ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు.
రేవంత్ రెడ్డి చుట్టూ అవును,
ఈ ఈ దీని అర్థం ఏంటి అంటే రేవంత్ రెడ్డి యొక్క పొలిటికల్ జర్నీని, ఆ జర్నీ బీజేపీ వైపు ఉండబోతుంది అని ఇండికేషన్స్ ఇచ్చే క్రమంలో అటు కాంగ్రెస్
అంటే వీళ్ళందరూ కామెంట్స్ చేయడంలోనే అర్థమైపోతుంది ఆయన ఎంత బలమైన లీడర్గా ఎదిగాడనే విషయం కూడా.
అంటే డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. యా అంటే అంటే కాంగ్రెస్ డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది, రేవంత్ రెడ్డి డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. రేవంత్ రెడ్డి తన లాయల్టీని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. కానీ ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ అయితే కేవలం ఆయన బీజేపీలోకి వెళ్ళిపోతున్నారన్న వాదన్నే ముందుకు తీసుకొస్తుంది.
అవును,
బీజేపీ కూడా దాన్ని ఖండించట్లేదు, అదే సందర్భంలో దాని మీద సానుకూలంగా స్పందించినట్టుగా కనిపిస్తూనే కొన్ని ఇండికేషన్స్ పంపిస్తుంది కొన్ని ఇండికేషన్స్ పంపిస్తుంది.
ఎస్, న్యూట్రల్గా ఉన్నారు.
కానీ ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే రిజర్వేషన్లు రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయం మాత్రం దేశ రాజకీయాల్లో ప్రతి అంశం, ఏ నాయకుడు ఎక్కడ పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినా ఈ అంశం గురించి మాట్లాడలేని మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి ఉంది.
రైట్, అవును,
సార్, నిన్నటి వరకు జరిగినటువంటి ఒకరైతే ఈరోజు చాలామంది బీజేపీ నాయకులు మనకి ఇక్కడికి రాష్ట్ర పర్యటనకు వస్తున్నారు.
ఓకే,
తెలంగాణ పర్యటనకి నడ్డా వస్తున్నారు మరోసారి, అదే సందర్భంలో పుష్కర్ సింగ్ ధామి వస్తున్నారు, మన రాజస్థాన్ సీఎం వస్తున్నారు, మరికొంతమంది సీఎంలు వస్తున్నారు. ఇప్పుడు అంటే బీజేపీ ఫోకస్ పెరిగింది తెలంగాణ రాష్ట్రంలో అనేది. ఇంకో పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి, అనకాపల్లి సభల్లో మోడీ పాల్గొనబోతున్నారు పాల్గొతున్నారు కాబట్టి ఈ దీనికి సంబంధించినటువంటి వేగం, వేడి అయితే ఖచ్చితంగా బీజేపీ పెంచాలని ప్రయత్నం చేస్తుంది.
రేపు పాల్గొనబోతున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కంటే కూడా తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెంచింది అనేది చాలా క్లియర్.
అవును, మోరోవర్ ఖచ్చితంగా తెలంగాణలో డబుల్ డిజిట్ సీట్లు తెచ్చుకోవాలనే ఒక లక్ష్యాన్ని కూడా ఇప్పటికే నిర్దేశించింది కాబట్టి దానికి తగ్గట్లుగానే పనిచేస్తున్నారు.
యా
ఇకపోతే ఏదైతే మరోవైపు రేవంత్ రెడ్డి ఎలక్షన్స్కి సంబంధించి లేకపోతే రిజర్వేషన్లకు సంబంధించి అమిత్ షా కూడా నిన్న మరో కామెంట్ చేశారు. ముస్లిం రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితుల్లో అమలు కానివ్వం, ఏదైతే గిరిజనులకు, దళితులకు, బీసీలకు ఉన్నాయో వాటిని కొనసాగిస్తామంటూ కూడా చెప్పారు.
అంటే ముస్లిం రిజర్వేషన్లను కూడా తగ్గించి దాన్ని కూడా
ఈ రిజర్వేషన్లకు కాను
గిరిజనులకి, ఎస్సీలకి ఇస్తాము అని చెప్పారు.
అవును,
అంటే ఈ మొత్తం చర్చలో కీలకంగా ఉన్నటువంటి ఒక పాయింట్ ఏంటంటే ముస్లిం రిజర్వేషన్లు మత ప్రాతిపదికగా ఇచ్చారా, సామాజిక ప్రాతిపదికగా ఇచ్చారా? అంటే ముస్లింల్లో కూడా కొన్ని వర్గాలు ఉన్నాయి, ముస్లింలలో ఉన్నటువంటి కొన్ని వర్గాలకి రిజర్వేషన్ పరిమితం చేశారా అనేది ఒక విస్తృత చర్చ.
ఓకే.
ఈ చర్చ విషయంలో సచార్ కమిటీ రిపోర్టును తీసుకోవాలి అనేటటువంటిది ఇంకొక అంశం. సచార్ కమిటీ ముస్లింల యొక్క స్థితిగతులను అధ్యయనం చేయడానికి వేసినటువంటి కమిటీ, ఆ కమిటీ ఒక సుదీర్ఘమైనటువంటి రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ముస్లింల యొక్క స్థితిగతులు, ముస్లింలలో ఉన్నటువంటి క్రీమీ లేయర్ స్థితిగతులు, దీనికి సంబంధించినటువంటి వివరాలు చాలా క్లియర్గా ఇచ్చింది.
కానీ ఒక అంశం ఏంటంటే ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి ఇటు మత ప్రాతిపదికన అడ్డుపడుతుంది కాబట్టి బీసీలుగా చేర్చి వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తున్నారు, ఇది కేవలం దొంగదారినే ఇస్తున్నారు అనేది బీజేపీ ప్రధాన ఆరోపణ.
అంటే ఇక్కడ అదే
వాళ్ళు చెప్పేది ఏంటంటే నిజంగా మీరు ఇవ్వదలుచుకోరుంటే చట్టంలో మార్పులు చేసే ఇచ్చి ఉండాల్సింది కదా అనేది కూడా అంటున్నారు.
అంటే ఇక్కడ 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 ప్రధానమైన అంశం ఏంటంటే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలా, బీసీలలో చేర్చి రిజర్వేషన్లు ఇవ్వాలా? బీసీలలో చేర్చి రిజర్వేషన్లు ఇస్తే మళ్ళీ బీసీల విస్తృతంగా ఉన్నటువంటి ఓబీసీలో ఆందోళన వచ్చేటటువంటి పరిస్థితి ఉంది.
ఆఫ్ కోర్స్,
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపులను బీసీలో చేర్చేటటువంటి క్రమంలో ఒక పెద్ద ఆందోళన జరిగింది.
అవును,
కాపులను బీసీలో చేరిస్తే బీసీలు బీసీలు వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది.
బీసీలు పూర్తిగా వ్యతిరేకించారు.
అంటే రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ పరిణామాలు, రాజకీయ పరమైనటువంటి చర్యలు వీటన్నిటిని పక్కన పెట్టి ఆలోచిస్తే ముస్లింలకు సంబంధించినటువంటి సచార్ కమిటీ రిపోర్ట్ని ప్రాతిపదికగా తీసుకోవాలి అని అందరూ చెప్తున్నారు.
ఓకే.
కానీ సచార్ కమిటీ రిపోర్ట్లోనే కొన్ని వైరుధ్యాలు ఉన్నటువంటి అంశం చెప్తున్నారు. సచార్ కమిటీలో క్రీమీ లేయర్కి సంబంధించినటువంటి ఒక ఒక సెక్షన్, అంటే ముఖ్యంగా ముస్లింలలో ఉన్నత వర్గాలుగా ఉన్నటువంటి, ఆర్థికంగా ఉన్నత వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళు, అదే సందర్భంలో నవాబులు, పఠాన్లు, వీళ్ళన్నిటికి సంబంధించిన వివాదం ఉంది. కానీ అదే ముస్లింలకు సంబంధించినటువంటి డౌన్ ట్రాడన్ పీపుల్ ఉన్నారు.
ఓకే.
అంటే సఫాయి కర్మచారి మిషన్ అని ఒకటి ఉంది.
ఓకే.
సఫాయి కర్మచారి మిషన్లో ఏదైతే దాని దాని పరిధిలోకి వచ్చేటటువంటి వర్గాల్లో ముస్లింలు, హిందువులు అందరూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి విస్తృత చర్చ ఉంది. ఇది మహాత్మా గాంధీ ఆలోచన ప్రకారం ఏర్పాటైంది.
ఓకే.
దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి పోస్టుల్లో సఫాయి కర్మచారి కమిషన్కి సంబంధించిన కీలకమైన పోస్టులో తెలుగు వాళ్ళు కూడా ఒక ముగ్గురు నలుగురు పనిచేశారు.
ఓకే.
అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సినటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే, ముస్లింలకి మత ప్రాతిపదికగా ఇస్తున్నారా, సామాజిక ప్రాతిపదికగా ఇస్తున్నారా, ఆర్థిక ప్రాతిపదిక ఆర్థిక ప్రాతిపదికగా రిజర్వేషన్లు ఇచ్చే ఇవ్వటానికి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు లేదంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ చుట్టూ ఉన్న చట్టాలు అంగీకరించవు, అంగీకరించట్లేదు.
అంగీకరించట్లేదు.
కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విస్తృత చర్చ ఉంది. ఈ చర్చ ఎక్కడ కంక్లూడ్ అవుతుంది, ఎప్పుడు కంక్లూడ్ అవుతుంది అంటే ఎలక్షన్స్ టైంలో వచ్చినటువంటి మొత్తం రిజర్వేషన్లకి బీజేపీ వ్యతిరేకం అనే వాదన ఏదైతే ముందుకు వచ్చిందో దానికి కొనసాగింపుగా వచ్చినటువంటి అంశంగా చూడాలి.
కాకపోతే నాకు తెలిసి రేపు బీజేపీ అనుకున్న లక్ష్యాన్ని చేరితే మాత్రం రిజర్వేషన్లకు సంబంధించి భవిష్యత్తులో పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అంటే ఇప్పటికీ వీళ్ళు చేస్తున్న ఆరోపణలు నిజమా కాదా, లేకపోతే బీజేపీ పూర్తిగా రిజర్వేషన్లు తీసేసే ఆలోచనలో ఉందా, ఇవన్నీ కూడా ఒకవేళ వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని లక్ష్య ఛేదన ఏదైతే ఉందో నాలుగు వందల సీట్లు అది సాధిస్తే ఇంకా నాకు తెలిసి అప్పుడు పూర్తి క్లారిటీ ఉంటుందేమో.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక విషయం ఇక్కడ ఒక విషయం గమనించాలి. బీజేపీ పూర్తి స్థాయి రాజకీయాలు అంటే పూర్తి స్థాయి భారత రాజకీయాల్ని కంట్రోల్ చేసే పరిస్థితి, అంటే ఇంకా ప్రతిపక్షం లేకుండా ఏకపక్షంగా ఉండే పరిస్థితి వస్తే ఎటువంటి డైరెక్షన్లో వెళ్తుంది? అప్పుడు ఐదు వందల నలభై రెండులో నాలుగు వందలు దా వస్తే ఎట్లా ఉంటుంది, ఆ నాలుగు వందల్లో కూడా బీజేపీకి సొంతంగా ఎక్కువ సీట్లు వస్తే ఎట్లా ఉంటుంది, ఇది ఇవన్నీ చర్చనీయాంశాలే. కానీ ఇప్పుడు ప్రధానంగా చెప్తున్నటువంటి భారత రాజ్యాంగము, భార అదే ఒక పక్కన, రెండో పక్కన ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, ఈ రెండింటి మధ్య జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో ఈ వైరుధ్యంకి సంబంధించిన చర్చ, దీంట్లో మాత్రం ఒకటి క్లియర్గా నాకు నేను గతంలో కూడా చెప్పాను, రిజర్వేషన్లకు సంబంధించి నేనైతే ఎక్కడ ప్రత్యేకంగా దానికి సంబంధించిన వ్యాఖ్యానం అక్కడ చూడలేదు. కాకపోతే బలమైన కేంద్రం ఉండాలన్న వ్యాఖ్యానం మాత్రం గోల్వల్కర్ తన ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంత గ్రంథం పాంచజన్యంలో రాశారు.
ఓకే.
ఆ పాంచజన్యాన్ని మాత్రమే బేస్ చేసుకుని ఆర్ఎస్ఎస్ నడిస్తే మాత్రం రిజర్వేషన్ నాకు నాకు కనిపించినంత మేరకు రిజర్వేషన్ల మీద వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు ఎక్కడా లేవు. ఎందుకంటే రిజర్వేషన్లను అసలు వాళ్ళు కన్సిడర్ చేయలేదు, కన్సిడర్ చేయకుండా రాసినటువంటి అంశం.
ఓకే.
అంటే అఖండ భారతం అనేది ఆర్ఎస్ఎస్ యొక్క ఉద్దేశం, లక్ష్యము, ఉద్దేశం కూడా.
లక్ష్యం కూడా
అఖండ భారత్ దిశగా వెళ్ళాలి అంటే మొత్తం విస్తృత సమాజం, విస్తృత భారతదేశం మొత్తం ఒక్క బలంగా ఏకతాటిపైగా ఉండాలి, కేంద్రం బలంగా ఉండాలి, రాష్ట్రాలు బలహీనంగా ఉండాలి అనేటటువంటి ఒక రాజకీయ సిద్ధాంతం అది.
ఏకతాటిపైకి రావాలి.
ఈ మొత్తం చర్చలో ఈ అంశాలు ముందుకొచ్చి ఇప్పుడు రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయం, ఈ రాజకీయం సంబంధించినటువంటి అంశాలు అంటే సిద్ధాంతపరంగా ఆర్ఎస్ఎస్ రాజకీయ రిజర్వేషన్లకు వ్యతిరేకమా కాదా అనే విషయంలో నాకైతే క్లారిటీ లేదు.
ఓకే.
నాకు తెలిసినంత వరకు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బలమైనటువంటి కేంద్రం ఉండాలి, బలమైనటువంటి కేంద్రం ఉండగానే మనం విశ్వగురువుగా ఎదుగుతాం, ఇవన్నీ అంశాలు ఉన్నాయి.
ఎస్.
ఇక్కడ ఆ రకమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు వచ్చినాయి, మోడీ ఆ రకమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు అని ఏదైతే సానుకూలంగా భావిస్తున్నటువంటి వర్గాల్లో కూడా రిజర్వేషన్ల పట్ల వ్యతిరేకత అనేది కొంత కనిపిస్తుంది. బట్ ఆ ఆ కారణంతో అంటే మోడీని ఆకాశానికి ఎత్తుతున్న వర్గాల్లో వ్యతిరేకత కనిపిస్తుంది కాబట్టి రిజర్వేషన్ల పట్ల రిజర్వేషన్లు ఎత్తేస్తారు అనేటటువంటి కంక్లూజన్కి రావటంలో తప్పేం లేదు.
ఓకే.
ఆ రకమైనటువంటి రాజకీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఈ ఈ ఈ చర్చ లేపటం ద్వారా దేశ రాజకీయాల్లో ఒక పెను సంచలనం అయితే అయిపోయింది. ప్రతి ఏ నాయకుడు మాట్లాడినా రిజర్వేషన్లకి అనుకూలంగానో, రిజర్వేషన్కి వ్యతిరేకంగానో, లేదంటే రిజర్వేషన్ల విషయంలో వాళ్ళ మీద వస్తున్న ఆరోపణల్ని తిప్పికొట్టడం తప్ప చర్చ అంతా ఇప్పుడు దానిపై చుట్టూ మారిపోయింది.
ఎస్, వ్యతిరేకంగానే మాట్లాడాల్సినటువంటి. ఓకే, రైట్.
యా,
ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలని కూడా చూస్తున్నాం. డీజీపీ పైన వేటు పడ్డం అయితే ఎవరూ కూడా ఊహించలేదు. ఒక్కసారిగా వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్
అంటే డీజీపీ మీద చాలా ఆరోపణలు అయితే ప్రతిపక్షము, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యంగా రెండు పార్టీలు తెలుగుదేశం, జనసేన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాయి.
వస్తున్నాయి, డెఫినెట్గా వస్తున్నాయి రాజేంద్రనాథ్ పైన తీవ్రమైనటువంటి.
ఈవెన్ బీజేపీ కూడా కొన్ని సందర్భాలు ఆరోపణ చేసినప్పటికీ తీవ్రమైనటువంటి ఆరోపణలు మాత్రం వీళ్ళిద్దరి నుంచే వచ్చినాయి.
ఎస్.
కానీ ఒక విషయం గమనించాలి, ఇటీవల కాలంలో డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి పైన వస్తున్నటువంటి విమర్శలు, ఆయనకు సంబంధించినటువంటి అధికార పక్షానికి ఉన్నటువంటి సానుకూలంగా పనిచేస్తున్నారు అనేటటువంటి విమర్శలు, వీటన్నిటి నేపథ్యంలో గతంలో ఆయన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చాలా మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలియదు.
అదే తెలుగుదేశం.
యా, అంటే గతంలో గౌతమ్ సవాంగ్ గౌతమ్ సవాంగ్ హైదరాబాద్ సెంట్రల్ జోన్ డీసీపీగా ఉన్న రోజు నుంచి నాకు పరిచయం.
ఓకే
దాదాపు ఆయన ఐపీఎస్ జర్నీ, నా జర్నలిజం జర్నీ ఒకటేసారి స్టార్ట్ అయినాయి అనుకోవాలి.
ఓకే ఓకే
ఆయన చాలా డైనమిక్ ఆఫీసర్గా ఉండేవారు, ముక్కుసూటిగా పనిచేసేవారు. అటువంటి ఆఫీసర్ మీద కూడా ఆరోపణలు వచ్చినాయి.
ఆరోపణలు
అంటే అధికార పక్షానికి వ్యతిరేకంగా, అంటే అధికార పక్షానికి సన్నిహితంగా పనిచేస్తారనే ఆరోపణలు వచ్చినాయి. కానీ అదే అధికార పక్షం తీసుకెళ్ళి ఆయన్ని ఒక
ఆర్టీసీకి ఎండీని చేసి
కాదు కాదు ఏపీపీఎస్సికి చైర్మన్ చేసింది.
ఓకే
అంటే ఈ ఈ క్రమంలో ఏపీపీఎస్సి చైర్మన్గా ఆయన ఉండటం కోసం ఆయన సిట్టింగ్ అంటే ఐపీఎస్ అధికారిగా సర్వీస్లో ఉన్నప్పుడు కుదరదు కాబట్టి రాజీనామా చేసి కూడా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, డిస్కషన్స్ వచ్చినాయి.
ఓకే
ఈ మొత్తం చర్చలో రాజకీయాలకు సివిల్ సర్వీస్ అధికారులకి మధ్య ఉండేటటువంటి నెక్సెస్కి సంబంధించిన అంశం మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా డిబేటబులే, డిబేటబుల్ టాపిక్. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లాంటి హాట్ హాట్ రాజకీయాలు, అంటే అధికారులకి నాయకులకి ఉన్నటువంటి సాన్నిహిత్యాలు, వీటన్నిటి నేపథ్యంలో చాలా కాలం నుంచి కూడా అటువంటి వివాదాలు ఉన్నాయి. గతంలో ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావు మీద ఆరోపణలు వచ్చినాయి. ఆయన అప్పటి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది, తర్వాత సస్పెన్షన్ రివోక్ అయింది, ఇంకా చాలా జరిగినాయి.
ఓకే ఇలాంటివి పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా అధికార పక్షానికి దగ్గర ఉందన్న ఆరోపణలు కొత్త కూడా కాదు.
అంటే తెలు తెలుగు నేల మీద ముఖ్యంగా తెలంగాణలో అయితే మనం చూసాం, ప్రభాకర్ రావు సబ్జెక్ట్ చూసాం. రేవంత్ రెడ్డి అయితే ప్రభాకర్ రావుని నిజాం నవాబు నిజాం నవాబు కేసీఆర్ అయితే కాసిం రజ్వీ ప్రభాకర్ రావు అని పోల్చిన పరిస్థితి.
కాసిం రజ్వీతో పోలీస్ ప్రభాకర్ రావు అన్న.
ఇక్కడ ఇదే రకమైనటువంటి ఆరోపణలు ఇప్పుడు రాజేంద్రనాథ్ రెడ్డి మీద రావటం.
ఓకే
రాజేంద్రనాథ్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో తెలుగుదేశం హయాంలో ఎటువంటి ఆరోపణలు లేవు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఆయన మీద ఎటువంటి ఆరోపణలు లేవు.
ఓకే
స్పెషల్గా డీజీపీ అయిన తర్వాతే ఆయన మీద ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో లాంగెస్ట్ సర్వింగ్ డీజీపీ అయ్యే అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే
అటువంటి వ్యక్తి మీద ఈరోజు ఆరోపణలు రావటం, ఆయనని ఎన్నికలకు సంబంధించిన విధులు గతంలో ఆల్రెడీ ఇద్దరికి సంబంధించి విజయవాడ కమిషనరు, అలాగే intelligence I G Sitaramanjaneyulu and Kantilal Tata, వీళ్ళిద్దరి మీద వచ్చినటువంటి ఆరోప ఇదే రకమైనటువంటి చర్య తీసుకున్నారు. ఇప్పుడు మూడో మూడో అధికారిగా పోలీస్ బాస్ మీదే పెట్టారు. కాబట్టి ఇదొక పక్కన ఉంటే ఆయనకి రీప్లేస్మెంట్ ఎవరు వస్తారు అనేది మధ్యాహ్నం లోపు తెలిసే పరిస్థితి ఉంది.
అవును, ముగ్గురిని రెఫర్ చేయమని చెప్పారు, అందులో సెలెక్ట్ రెఫర్ చేయబోతున్నారు.
ముగ్గురిని రిఫర్ చేయమన్నారు. ఆ ముగ్గురు పేర్లు ఎవరిని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరిని ప్రతి పేర్లు పంపిస్తారు అనేటటువంటి అంశం చూడాలి.
అవును
అయితే గతంలో ముక్కుసూటిగా పనిచేసేటటువంటి ఇంకో అధికారి జవహర్ రెడ్డి, ఆయన చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన మీద కూడా ఇదే రకమైన ఆరోపణలు విపక్షాల నుంచి వస్తున్నాయి.
ఉన్నాయి.
కాబట్టి ఇవన్నీ ఎక్కడ ఆగుతాయి, ఎక్కడికి వెళ్తాయి, ఎక్కడ దీనికి కంక్లూజన్ వస్తుంది అనేది చూడాలి.
ఎస్,
రెండోది, వీటన్నిటి పక్కన పెడితే ఎన్నికల్లో వీటి ప్రభావం ఎంత ఉంటుంది అనేది కూడా కీలకమైన అంశం కింద చూడాలి.
అవును. మరోవైపు అమిత్ షా రాక సందర్భంగా ఏపీకి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత హైలైట్ అయ్యాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా రాక్షస పాలనను మనం అంతమొందించాలంటూ ఆయన చెప్పారు. దాంతోపాటు తిరుమలకు ఉన్నటువంటి ఆ ప్రాశస్త్యాన్ని ఎక్కడో దెబ్బతీయాలని ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది, మనం తిరుమలని కాపాడుకోవాలని
అంటే అమిత్ షా నుంచి కానీ బీజేపీ నుంచి కానీ దాదాపు సూటిగా ధాటిగా మాట్లాడటం మొదలైందని చూ చెప్పాక తప్పదు.
మాట్లాడినటువంటి అవును,
అదే సందర్భంలో ఇదే స్పీడ్ని, ఇదే వేగాన్ని లేదా మరింత వేగాన్ని మోడీ తన తన ప్రసంగంలో చూపిస్తారా లేదా అనేది కీలకమైన అంశం.
రేపు మరి దాన్ని చూపిస్తారా లేదా అనేది. అవును,
మోడీకి సంబంధించినటువంటి రెండు సభలు ఉన్నాయి, తర్వాత ఇంకో రెండు సభలు ఉన్నాయి, మొత్తం నాలుగు సభలు. నాలుగు సభల్లో ఎట్లా ఏ రకమైనటువంటి వేగం చూపిస్తారు? మోడీ గతంలో జరిగినటువంటి సభలో కొంచెం అంటే జగన్ని తప్ప జగన్ని వదిలేసి వైసీపీని విమర్శించడానికి ప్రయత్నం చేశారు. వైసీపీ పట్ల దాటిగా సూటిగా దాడిగా విమర్శలు చేయలేదు అని మోడీ ప్రసంగం మీద కూటమిలో కూడా కొంత అసంతృప్తి వచ్చింది.
మనం కూడా మాట్లాడుకున్నాం ఆ రోజు, ఏంటి మోడీ అంత ధాటిగా లేదు అనుకునే.
యా యా మోడీ మోడీ తన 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 శైలికి భిన్నంగా మాట్లాడినటువంటి పరిస్థితి.
ఎస్,
అక్కడే కూటమి యొక్క పొత్తు పొత్తుకు సంబంధించిన అంశాలు దీని అనుమానాలు వచ్చినాయి.
అనుమానాలు కూడా
ఇప్పుడు ఇక్కడ ఈ పర్టికులర్ అంశంలో మోడీ అంటే అమిత్ షా ఏదైతే వ్యాఖ్యలు చేశారో, ఒక పక్క తిరుమలకు సంబంధించిన పవిత్రత విషయంలో, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పాలన విషయంలో ఏదైతే వ్యాఖ్యానాలు చేశారో, ఈ ఈ డోస్ని రేపు మోడీ మరింత పెంచబోతున్నారా?
కొనసాగిస్తారా
మోడీ అదే ఇదే స్పీడ్ అందుకొని ఇంకా ముందుకు వెళ్ళి మాట్లాడతారా, ఇంకా సూటి విమర్శలు చేస్తారా అనేది ఖచ్చితంగా ఆసక్తి.
అనేది చూడాలి. కాకపోతే మేనిఫెస్టో విషయంలో మాత్రం బీజేపీ ఇప్పటికీ దూరంగా ఉంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది.
హండ్రెడ్ పర్సెంట్ మేనిఫెస్టో విషయంలో బీజేపీ కొంచెం అంటి ముట్టినట్టుగా ఉంది అనేది క్లియర్గానే కనిపిస్తుంది.
అందుకే ఆ ప్రస్తావన ఎక్కడ రాలేదు అమిత్ షా.
కానీ ఇప్పుడు అంటే మేనిఫెస్టో విషయంలో ఉన్నటువంటి ఆ కార్యక అంటే కూటమి కార్యకర్తల్లో ఉన్నటువంటి అసంతృప్తిని ఇప్పుడు రాజేంద్రనాథ్ రెడ్డి విషయంలో ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం, రెండు ఎలక్షన్ కమిషన్ స్వతంత్ర సంస్థ అనేది విషయం పక్కన పెడితే తీసుకున్న దాంతో కొంచెం వాళ్ళలో ఆ ఈగో సాటిస్ఫాక్షన్ అయిందేమో అనిపిస్తుంది.
ఓకే, రైట్.
యా
ఇక బీజేపీ దేశవ్యాప్త పర్యటనలు కూడా ముమ్మరం చేసిందని చెప్పుకోవాలి. అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించే కాదు, యావత్ భారతదేశంలో కూడా ఎక్కడికక్కడ తిరుగుతున్నారు. కేవలం నాలుగు వందల సీట్లు లక్ష్యమే ఖచ్చితంగా అది పెట్టుకొని ఆ లక్ష్యంలో భాగంగానే వాళ్ళు పనిచేస్తున్నారని చెప్పుకోవాలి.
యా
అందుకే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఇంతలా ఫోకస్, పదే పదే పర్యటనలు రావడం కావచ్చు, లేకపోతే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎక్కువగా ఫోకస్ పెట్టడం కావచ్చు, ఎప్పటికప్పుడు జాతీయ స్థాయిలో పర్యవేక్షించడం కావచ్చు, ఇవి కూడా జరుగుతున్నాయి.
యా అంటే ఇప్పుడు చాలామంది కీలక నాయకులు తెలుగు రాష్ట్రాల్లో పర్యటనలు చేయబోతున్నారు.
అవును,
ఈరోజు హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో చాలామంది నాయకులు పర్యటించబోతున్నారు. ఒక పక్క రాజస్థాన్ సీఎంకి సంబంధించిన ప్రవాసీ దినోత్సవంలో, ప్రవాసీ అంటే ఎన్ఆర్ఐస్ మీటింగ్లో పాల్గొనబోతున్నారు సికింద్రాబాద్లో. ఆ తర్వాత నడ్డా రాబోతున్నారు.
నడ్డా రాబోతున్నారు,
నడ్డాకి సంబంధించినటువంటి పర్యటన షెడ్యూల్ ఆల్రెడీ ఆయన ఆయన పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక ప్రాంతంలో పర్యటించబోతున్నారు.
పెద్దపల్లిలో ఆయన సభ కూడా ఉండబోతోంది.
ఇక్కడ నుంచి మొదలు పెడితే చాలామంది నాయకులు తెలంగాణ రాజకీయాన్ని వేడెక్కించబోతున్నారు ఇవాళ రేపట్లో. అయితే ఇక్కడ మొత్తం మీద కీలకంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, మూడవ స్థానంలో ఉన్నటువంటి బీజేపీ ఇప్పుడు ఒకటి రెండు స్థానాల కోసం పోటీ పడుతుంది.
అవును
తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన జరిగిన ఎన్నికల్లో డిసెంబర్ మూడో తారీఖు ఏదైతే రిజల్ట్ వచ్చిందో, ఆ రిజల్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గెలుచుకుంది ఎనిమిది స్థానాలు మాత్రమే.
అవును,
నూట పంతొమ్మిది స్థానాల్లో ఎనిమిది స్థానాలు మాత్రమే గెలుచుకున్నారు. అనేక దాదాపు పంతొమ్మిది స్థానాల్లో రెండవ స్థానంలో వచ్చారు.
రెండో స్థానంలో వచ్చారు.
కానీ ఇప్పుడు మూడవ స్థానం నుంచి మొదటి రెండు స్థానాల కోసం పోటీ పడుతున్నటువంటి పరిస్థితి.
ఇంకా అసలు మొదటి స్థానం కోసం అనే చెప్పుకోవాలి, మొదటి స్థానమే లక్ష్యం.
మొదటి మొదటి స్థానం లక్ష్యం లేదా రెండో స్థానం కోసం అయినా గట్టిగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును,
ఈ పరిస్థితి రాజకీయాలు, ఈ డైనమిజం అయితే బీఆర్ఎస్ని కంప్లీట్గా జీరో చేసి ఆ వ్యాక్యూమ్ని బీజేపీ ఫిల్ చేసుకోవాలనే ప్రయత్నం అయితే ఉధృతంగా చేస్తుంది ఉధృతంగా చేస్తుంది.
ఫిల్ చేశారు, చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, బీఆర్ఎస్ కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫోకస్ తోటి వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు, అంత దాడిగా దూకుడుగా వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు. ఎంతసేపటికి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అంశం, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయలేదు, రేవంత్ రెడ్డి ఇంకోటి చేయలేదు, రేవంత్ రెడ్డి ఇంకోటి చేయలేదు, ఈ ఈ అంశాలు పక్కన పెట్టి, అంటే రాజకీయపరమైనటువంటి ఈ రకమైనటువంటి విమర్శలు పక్కన పెట్టి ఇంకో రాజకీయపరమైన విమర్శ అంటే రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో చేరిపోతాడు, త్వరలో బీజేపీలో చేరబోతున్న రేవంత్ రెడ్డి అంటే ఈ రాజకీయం అంతా బీఆర్ఎస్ అంతవరకే పరిమితం చేసి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తల్ని యాక్టివేట్ చేసి పనిచేయించుకునేటటువంటి పరిస్థితిలో లేదు.
అవును,
కొన్ని చోట్ల ఆల్రెడీ విమర్శలు ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు ఒక ఐదు ఆరు స్థానాల్లో బీజేపీని గెలిపించాలని ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
ఓకే,
అదే సందర్భంలో బీజేపీ నుంచి వచ్చేటువంటి ఆరోపణలు కూడా కాళేశ్వరం విషయంలో ఎందుకు మెతకగా ఉన్నారు, కాళేశ్వరాన్ని ఎందుకు స్లోగా నడుపుతున్నారు, కాళేశ్వరం విచారణ ఎందుకు సీరియస్గా నడపట్లేదు, కాళేశ్వరం సిబిఐకి ఎందుకు ఇవ్వట్లేదు, ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి. అంటే బీజేపీ బీఆర్ఎస్ బంధాన్ని కాంగ్రెస్ చెప్తుంటే బీఆర్ఎస్ ఏమో అంటే ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉంటే కాంగ్రెస్ బీజేపీ మధ్య ఎవరు బీఆర్ఎస్తో అంటకాగుతున్నారు అనేటటువంటి, అంటకాగుతున్నారనే పదం కొంచెం ఇబ్బందికరమైన, ఇది వినటానికి ఇబ్బందిగా ఉన్న వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి.
ఎస్. అదే నిన్న అమిత్ షా కూడా ఏబీసీ అంటే అసదుద్దీన్ ఓవైసీ, బీఆర్ఎస్, సి అంటే కాంగ్రెస్ అంటే ఆయన కామెంట్ చేశారు.
అంటే
ముగ్గురు ఒకటే అంటూ కూడా చెప్పబోయే ప్రయత్నం చేశారు.
యా అంటే ఇక్కడ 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 ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ని టార్గెట్ చేసి బీఆర్ఎస్ బీజేపీ ఏమో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అంటుంది, కాంగ్రెస్ ఏమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటుంది.
ఒకటి అంటున్నా.
ఈ ఈ ఈ మొత్తం చర్చలో బీఆర్ఎస్ యొక్క క్రియాశీలత అయితే కొంచెం తగ్గిందనే చెప్పక తప్పదు.
ఎస్,
మాకు మాకు అధికారం ఇస్తే, మాకు పది పన్నెండు సీట్లు ఇస్తే కేంద్రంలో మేము నామా నామా నాగేశ్వరరావుని మంత్రిని చేస్తాం, మొత్తం దేశ రాజకీయాన్ని తిప్పేస్తాం, సంకీర్ సంకీర్ణ ప్రభుత్వం వస్తే మేమే కీలకం అవుతాం.
చక్రం తిప్పుతాం.
ఈ మాటలు విని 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 తెలంగాణ ప్రజలకైతే బోరు కొట్టింది.
అవును,
తెలంగాణకు ప్రజలకు బోరు కొట్టింది కాబట్టి ఇప్పుడు ఇక మా అయినా అదే అదే ధోరణిలో బీఆర్ఎస్ వెళ్తున్నటువంటి పరిస్థితి.
బీఆర్ఎస్ ముందుకెళ్తోంది. మరి ఈ బోరు కొట్టిన క్రమంలో ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది.
ఎట్లా తీర్పు ఇవ్వబోతున్నారు అనేది చూడాలి. అయితే ఈ పన్నెండు గెలుస్తాము, పన్నెండు గెలవాలి అనేటటువంటి ఏదైతే స్పీడ్గా చెప్తున్నారో ఆ రకమైనటువంటి కార్యాచరణ కానీ ఆ రకమైనటువంటి ప్రజల్లో ప్రతిస్పందన కానీ అయితే కనిపించట్లేదు ఎక్కడా.
ఓకే,
దానికి అంటే మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో ప్రభావశీలంగా కనిపిస్తున్నటువంటి స్థలం అయితే ఒకటి కూడా లేదనే చెప్పాలి లేదనే చెప్పాలి యా
ఒక్కటి కూడా లేదనే చెప్పుకోవాలి. వస్తే రెండో స్థానంలో వస్తుండొచ్చు కొన్ని చోట్ల అనేటువంటి ఒక చర్చ కూడా ఉంది.
యా యా
అయితే ఇటువంటి రిజల్ట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ భవిష్యత్ భవితవ్యం కూడా ప్రశ్నార్థకమే అని రాజకీయ విశ్లేషకులు కూడా ఇప్పటికే చాలా మంది దానికి సంబంధించి చర్చించుకుంటున్నారు.
బీఆర్ఎస్ అస్తిత్వమే అస్తిత్వమే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది ఖచ్చితంగా ఉంది. అంటే తెలంగాణ స్పిరిట్ తోటి స్టార్ట్ అయినటువంటి పార్టీ ఆ స్పిరిట్ నిలబెట్టుకోలేక అంతర్ధానం అవుతుంది అనేటువంటి కంక్లూజన్ ఆ కంక్లూజన్స్ అయితే జనరల్గా విస్తృ విస్తృతంగానే ఉన్నాయి.
పేరు మార్పుతోటి అది మొదలైంది అనేటువంటి రైట్,
దానికి సంబంధించి భవిష్యత్తు ఏమవుతుంది అనేది మనం జూన్ నాలుగో తారీఖు తర్వాత పూర్తి స్థాయిలో మన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
వేచి చూడాలి. రైట్, Thank you Arvind గారు, thank you so much అండి. అన్ని విషయాలకు సంబంధించి చక్కటి విశ్లేషణ కార్యక్రమాన్ని అయితే అందించారు. రైట్, ఇది వాళ్ళ special discussion. Keep watching Raj news.